ఇల్లందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ నాయక్ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఇల్లందు పట్టణంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక సభ్యులు దిండిగల రాజేందర్ కార్యాలయం నందు బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు పట్టణ మరియు మండల పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సీనియర్ నాయకులు సిరివెరి సత్యనారాయణ మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందించి ఇల్లందు నియోజకవర్గ చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో అభివృద్ధి జరిపి చూపించి ఇల్లందు నియోజకవర్గ సమస్యల పట్ల అసెంబ్లీలో మాట్లాడిన ఏకైక ఎమ్మెల్యేగా ఇల్లందు నియోజకవర్గంలో అభివృద్ధిలో నెంబర్ వన్గా చూపించిన ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ నాయక్ చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. భవిష్యత్తులో వారు మరిన్ని పదవులు అధిరోహించి ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు మరిన్ని సేవలు అందించాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మండల అధ్యక్షులు శీలం రమేష్, ఎర్రబెల్లి కృష్ణయ్య, అజ్మీర్ భావ్ సింగ్ నాయక్, లాల్ సింగ్, మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్, గిన్నారపు రమేష్, రాజేష్, సత్తాల హరికృష్ణ, రాజపల్లి సీను, కాసాని హరిప్రసాద్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! హరిప్రియ గారి నాయకత్వం! హరిప్రియ గారి నాయకత్వం! హరిప్రియ గారి నాయకత్వం! జై తెలంగాణ! అరే కత్తి పెట్టవాలన్నా, కత్తి నువ్వు ఏం పెట్టిస్తామన్నా? కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! హరిప్రియ గారి నాయకత్వం! హరిప్రియ గారి నాయకత్వం!
నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
Happy birthday Haripriya. Happy birthday Haripriya గారు.
Long live!
Long live, long live!
Haripriya long live!
Long live, long live!
Haripriya long live! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! హరిప్రియ గారి నాయకత్వం! హరిప్రియ గారి నాయకత్వం! ఫోటోలు దిగిన వాళ్ళు పక్కా వండి, ఫోటోలు దిగిన వాళ్ళు పక్కా వండి.
రండి సుధారక్క, కిరణ్ అన్న.
సత్యనారాయణ అన్న, కొద్దిగా అన్న, కొద్దిగా పక్కా.
కొంచెం మహిళలకి అవకాశం ఇవ్వండి, పక్కన రండి అన్న. ఒక్కసారి మహిళలకి అవకాశం ఆగండి, వాళ్ళు.
అయిపోయిందా?
స్టేజ్ మొత్తం ఇక్కడ అయిపోయినట్టుంది.
పుట్టినరోజు జరుపుకుంటున్న మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అతి పిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఎన్నికై ఒక కేసీఆర్ గారి నాయకత్వంలో ఇల్లందుని అనేక రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత మన హరిప్రియ నాయక్ గారికి దక్కుతుంది. వారికి దేవుడు ఆశీర్వదించి భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు ఇవ్వాలని, అలాగే ఇల్లందుని మరింత అభివృద్ధి చేసేందుకు వారికి శక్తినివ్వాలని కోరుకుంటూ, ఇవాళ ఇల్లందు అభివృద్ధి మార్గంలో ఉందంటే అది కేవలం మన టీఆర్ఎస్ ప్రభుత్వం, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ గారి నాయకత్వంలో ఇవాళ డివైడర్ మీద సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్ కానీ, ఇవాళ సీసీ రోడ్డున్న రోడ్ని బీటీ రోడ్డుగా మార్చి ప్రజలకు సౌకర్యం చేసిన ఘనత కూడా వారికే దక్కుతుంది. ఇల్లందు మున్సిపాలిటీలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఇవాళ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, అలాగే వివిధ భవంతులు కావచ్చు, అనేక రకాల అభివృద్ధి పనులు వాళ్ళు చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో మూడు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేసీఆర్ ఆశీ కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మరొకసారి మన హరిప్రియ గారు ఎమ్మెల్యేగా ఎన్నికై ఇల్లందు పట్టణ ప్రజలకి సేవలు అందించాలని వారి బర్త్డే సందర్భంగా మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు వారి వెంట ఉండాలని కోరుకుంటున్నాను.